ఇంటి పట్టున సేంద్రియ పద్ధతుల్లో ఆకుకూరలు, కూరగాయలు ఎవరి అవకాశాన్ని బట్టి వారు పెంచుకోవడం ప్రారంభిస్తే ఇంటిళ్లపాది సమతుల్యమైన ఆహారం తీసుకోవడం సులభ సాధ్యమవుతుంది. అందుకే ఆరోగ్యమనే అవసరం కోసం ఎందరో చేసిన అన్వేషణ, కొందరి సృజనాత్మకత, ఇంటి యజమానులే కాదు అద్దె ఇంట్లో ఉండేవారు సైతం మొక్కలు పెంచుకోవడానికి కొన్ని మార్గాలను చూపించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాల్టి నేలతల్లిలో మెహదీపట్నంలోని ఆసిఫ్ నగర్కు చెందిన నూర్జహాన్ గారి మిద్దె తోట సంగతులను తెలుసుకుందాం పదండి. రసాయనాలు లేని ఆహారాన్ని తమ కుటుంబానికి అందించాలన్న తపనతో గత 20 ఏళ్లుగా మిద్దె తోటలను సాగు చేస్తున్నారు నూర్జహాన్. పండ్లు, కూరగాయలు, ఆకుకూరలను పూర్తి ప్రకృతి విధానంలో పండిస్తున్నారు. మిద్దె తోటల సాగులో మెలకువలను పాటిస్తూ జీవ వైవిధ్యాన్ని పెంపొందిస్తున్నారు. తక్కువ మొక్కలతో, తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడిని పొందే పంటలను పండిస్తూ ఇంటిళ్లపాది ఆరోగ్యంగా జీవిస్తున్నారు. నూర్జహాన్ గారు తన మిద్దె మీద ఎలాంటి మొక్కలు వేశారు, మడులను ఎలా నిర్మించుకున్నారు, అధిక దిగుబడిని ఎలా పొందుతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు నూర్జహాన్. నేను 20 ఇయర్స్ నుంచి రూఫ్ గార్డెన్ చేస్తున్నాను. ఈ రూఫ్ గార్డెను ఎందుకు చేస్తున్నాను అంటే, ఈ అమ్మగారు కూడా బాగా ఎక్కువగా ఇంట్రెస్ట్, చాలా ఇంట్రెస్ట్ చెట్ల గురించి. పూలు, పండ్లు, కాయలు అన్నీ మా ఇంటి చుట్టూత పండించేది. అది బాగా ఇన్స్పిరేషన్ మాకు బాగుండింది. తర్వాత ఇక్కడ హైదరాబాద్ మేము 88లో వచ్చామండి. వచ్చిన తర్వాత ఇక ఇక్కడ పిల్లలు, ఇక చిన్నతనం, చిన్న పిల్లలు వాళ్ళ చదువులు, అట్లా ఎడ్యుకేషన్ సరిపోయింది. తర్వాత 92లో నేను కొన్ని 2-3 మొక్కలు పెట్టడం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత రెంట్కు ఉండేవాళ్ళం, ఓ 10 ఇయర్స్ రెంట్కున్నాము. ఇక అక్కడ విపరీతమైన గులాబీలు చెట్లు, ఇక నేను రూపాయి ఖర్చు పెట్టకుండా అక్కడక్కడే చుట్టుపక్కల మట్టి సేకరించడం, ఇక ఊర్లోకి వెళ్ళినప్పుడు విత్తనాలు మొక్కలు తెచ్చుకోవడం, పెట్టడం, అలా డెవలప్ చేసి నేను ఊరి నుంచి తెచ్చిన మొక్కలు అందరూ అడిగి తీసుకునేవాళ్ళు. అలా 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 ఇక చుట్టుపక్కల వాళ్ళు కూడా మొక్కలు స్టార్ట్ చేశారు. ఇక మేము ఇద్దరము అట్లా స్టార్ట్ చేసుకుంటూ ఉన్న తర్వాత మేము ఓన్ హౌస్ తీసుకున్నాం. ఇక్కడ ఓన్ హౌస్ తీసుకున్న తర్వాత నాకు బాగా ఇక చెట్ల గురించి ఉంది కదా, ఏదైనా పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచించాలి. పర్మనెంట్గా మేము పండ్లు, కాయలు, కూరగాయలు, ఒక మొక్క పెడితే ఆ మొక్క కాయలన్నా తీసుకోవాలి, ఆకులన్నా తినాలి అనే ఒకే ఒక కాన్సెప్ట్ తోటి నేను స్టార్ట్ చేశాను. కన్స్ట్రక్షన్ కూడా ఇది చాలా కేర్ఫుల్గా ఉండాలి. కన్స్ట్రక్షన్ గురించి ఏంటంటే, మనం ఎప్పుడైతే స్లాబ్ వేసేటప్పుడే దాంట్లో లిక్విడ్ మాస్టర్ లిక్విడ్ అని ఆ లిక్విడ్స్ అయితే కంపల్సరీ వేసి స్లాబ్ వేయించాలి. అది ఆ కేర్ తీసుకున్న తర్వాత ఈ మడులు కట్టేటప్పుడు మడుల కింద కంపల్సరీ బండలు వేయించాలి. బండలేసి బండల మీద నీట్గా ఫినిషింగ్ అంత నీట్గా చేయాలి. అసలు ఒక్క డ్రాప్ కూడా నీళ్లు దిగకూడదు, అలా చేయాలన్నమాట. తర్వాత మొక్కలు ఏంటంటే మనము తక్కువ మొక్కలు ఎక్కువ పంట అట్లా ఆలోచించాలి. ఏదో ఇక అన్ని మొక్కలు వేసేసేసి ఇక అవి అటు పురుగు రావటం, పురుగు అనేది అసలుకి నా మొక్కలకి ఎప్పుడు రాలేదు. పురుగు ఎందుకు రాలేదంటే ముందు నేను పిచ్చుకలను ఆహ్వానించాను మా ఇంట్లోకి. ఫస్ట్ వచ్చింది పిచ్చుకలు. పిచ్చుకలు ఈ ఏరియాలకు నేను వచ్చిన తర్వాత నాకు ఒక్క పిచ్చుక కనిపించలేదు. ఎందుకు కనిపించట్లేదు, ఇట్లా పిచ్చుకలే కనిపించట్లేదు ఏంటని నేను ఒక 1 year చూస్తూ ఉండేదాన్ని చుట్టుపక్కల, ఎక్కడా నాకు పిచ్చుక కనిపించలే. అరే ఏంటి ఇట్లా అని చెప్పేసి నేనేంది ఇక చెట్లు, పెద్ద చెట్లు పెంచడం మొదలుపెట్టా. హైట్ వెళ్ళిపోయినాయి. హైట్ వెళ్ళే ఏంటి మునగ, ఈ మునగ ఇవన్నీ హైట్ వెళ్ళే వాటిని ఎప్పుడైతే పెంచానో అప్పుడు ఆటోమేటిక్గా పిచ్చుకలు 1-2 స్టార్ట్ అయినాయి. 1-2 స్టార్ట్ అయ్యి కనిపించేసరికి నేను చాలా ఆనందపడ్డాను అనమాట. అరే ఇవి వస్తున్నాయి, వీటిని ఎట్లా ఒకటి మనం సేవ్ చేసుకోవాలి అని చెప్పి వాటినే స్టార్ట్ చేసి నేను పిచ్చుకల్ని గూళ్ళు నేను అసలు వాటి కోసం అంటే గింజలు వేయలేదు, గూళ్ళు కట్టడం అలాంటివి ఏమీ ఎంకరేజ్ చేయలేదు. జస్ట్ చెట్లు పెంచాను అనమాట. ఆ చెట్ల మీదే ఇక ఆటోమేటిక్గా వచ్చి ఇక అవే గూళ్ళు పెట్టుకోవటం, అవే ఇక వందల సంఖ్యలో మా ఇంట్లో పిచ్చుకలు మాత్రం, పావురాళ్ళు పిచ్చుకలు వందల సంఖ్యలో వచ్చినాయి. ఇప్పుడు ఆ పిచ్చుకల వల్ల నాకు ఉపయోగం ఏంటంటే నాకు ఈ వీటి మీద పురుగులకు వాడే మందులు, ఈ పెస్టిసైడ్స్ ఇవన్నీ కొట్టే పని తగ్గిపోయింది అనమాట నాకు పిచ్చుకల వలన. ఈ 10 years నుంచి ఫస్ట్ పిడకలు తీసుకొచ్చి పిడకలు ఎండిపోయి ఉంటాయి కదా, అవి డైరెక్ట్ మొక్కల్లో వేసేసేదాన్ని. తర్వాత కిచెన్ వేస్టేజ్ కూడా ఎక్కడున్నది అక్కడే వేసేసేదాన్ని. దానికోసం ప్రత్యేకమైనటువంటి ప్రొసీజర్ అయితే నేను ఎప్పుడు స్టార్ట్ చేయలేదు 20 years నుంచి. ఎట్లా స్టార్ట్ చేశానంటే నేను చెట్టు ఉందనుకోండి, చెట్టుకి మొదలకి ఒక జాన దూరంలో మనం ఒక వారం రోజుల కిచెన్ వేస్టేజ్ అంతా తీసుకొచ్చి వేసేస్తాం. వేసిన తర్వాత దాని మీద మట్టి కప్పేదాన్ని. ఆ చెట్టుకి అదే బలం. ఆ 1 వీక్ మనం వేసిన ఎరువు అది 6 months మనం దాన్ని చూడక్కర్లా. ఆ 6 months మనకు కాయలు ఇస్తూనే ఉంటుంది. దాని గురించి అసలు పట్టించుకోవద్దు, ఓన్లీ వాటర్ అంతే. మళ్ళీ 6 months తర్వాత మళ్ళీ దాన్ని తవ్వితే ఎరువు అయిపోయి బ్రహ్మాండంగా అయిపోద్ది. అది కావాలంటే మనం తీసుకోవడం, లేదా మళ్ళీ అక్కడ స్టార్ట్ చేయటం. ఈ విధంగా నేను ఫాలోఅప్ చేశాను అనమాట. నేను 20 years నుంచి చేస్తున్న పని ఏంటంటే ప్రతి వాళ్ళు మా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ మొక్కలు ఇవ్వటము, మొక్కలు పెట్టండి అమ్మ మా వల్ల కాదంటే మట్టి ఎక్కడ తెమ్మంటారు, అది ఎక్కడ తెమ్మంటారు, ఇది ఎక్కడ తెమ్మంటారు అని ఇలా చెప్తా ఉండేవాళ్ళు. దానికి నేను ఒక టెక్నిక్ చెప్పేదాన్ని అనమాట. మా ఇంటికి ఒక అమ్మాయి వచ్చింది. ఆంటీ మీరు చెట్లు బ్రహ్మాండంగా పెంచుతున్నారు, ఆ కూరగాయలు ఇవ్వండి, అయ్యండి ఇవ్వండి అని తీసుకెళ్ళింది. తీసుకెళ్ళిన తర్వాత అమ్మాయి నువ్వు నా దగ్గర ఇప్పుడు నెలకు ఒకసారి వస్తావు, నా దగ్గరే తీసుకున్నావు, తీసుకొని వెళ్తావు, ఈ నెల రోజులు కూడా నువ్వు నీ ఫుడ్ నువ్వు పండించుకున్న తినాలి, నీ కొత్తిమీర నువ్వు తినాలి, నీ పుదీనా నువ్వు పండించుకొని నువ్వు తినాలి అని ఆలోచన నీకు రావట్లేదా అని అడిగా. అయ్యో ఉందా అంటే ఉన్నా కూడా మేము ఎక్కడ చేస్తాము, మట్టి దొరకదు, ఇవన్నీ రోడ్లు వేసేసారు అది ఇది అని చెప్పింది. ఇది అయితే నేను ఒక పని చెప్తాను చేస్తావా అని అడిగా. ఓకే చేస్తానండి అంది. అంటే మీ ఇంట్లో కింద ఏదన్నా చిన్న మట్టి ఉంటుంది కదా, ఒక 3 ఫీట్లు ఇల్లు కట్టిన వాళ్ళు 3 ఫీట్లు 4 ఫీట్లు వదిలి ఏదైనా 4 మొక్కలు వేసుకుంటారు కదా అంటే, వేసుకున్నారంటే 4 మొక్కలు వేసుకున్నారు, కింద మట్టి ఉంది అంది. అంటే నేనేం చేశానంటే ఒక 4 పిడికిళ్ళు, 4 గుప్పిళ్ళు అంటారేమో, 4 దోసిళ్ళు, 4 దోసిళ్ళు మట్టి తీసుకొచ్చి మీ ఇంట్లో వేస్టేజ్ ఏదన్నా ఒక చిన్న 2 డబ్బాలు ఉంటే దాంట్లో పోసేసి ఈ గుంట చేసావు కదా, ఈ గుంటలో నువ్వు రోజు వేస్టేజ్ కిచెన్ వేస్టేజ్ రోజు ఉంటుంది కదా, ఏ రోజుకి ఆ రోజు తీసుకెళ్ళి ఆ గుంటలో పోయి అది బూడిపోద్ది. అది బూడిన తర్వాత దాని మీద ఒక్క గుప్పిడి మట్టి పోయి అది అలా ఉంటుంది. ఈ నువ్వు తీసుకొచ్చిన ఈ కొంచెం మట్టిలో నీ కిచెన్ వేస్టేజ్ అంతా ఒక వారం రోజులు వేసుకో. వేసినప్పుడు ఆ డబ్బా నిండిపోద్ది. నిండిపోయిన తర్వాత టమోటా గింజలు వేయి. నువ్వు ముందు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే టమోటా గింజలు వేయి. టమాటా గింజలు వేసావనుకో నీకు అవి ఆటోమేటిక్గా 2 కుండీలలో 4 మొక్కలు 10 మొక్కలు వస్తాయి. ఆ 10 మొక్కల్లో 4 మొక్కలు తీసేయి, మరి దాంట్లో 2 దీంట్లో 2 ఉంచుకో, నువ్వు చూసుకో అని చెప్పాను అనమాట. అంతవరకు చెప్పాను. అంతవరకు చెప్పిన తర్వాత ఓకే అంటే నేను చేస్తాను అని చెప్పి వెళ్ళింది. నేను చెప్పినట్టే రోజు నన్ను ఫాలోఅప్ 3 months follow up చేశాను అమ్మాయిని. అమ్మాయి ఏం చేసింది, టమాటా మొక్కలు పెట్టింది, సేమ్ నేను చెప్పినట్టే పెట్టింది. వచ్చినాయి, ఆంటీ ఆంటీ టమాటాలు వచ్చినాయి మా ఇంట్లో అని ఫోన్ చేసి చెప్పింది. ఆ టమాటాలు వచ్చినాయి కదా, ఓకే హ్యాపీ కదా నువ్వు, ఈ నెక్స్ట్ ఏం చేస్తావు, ఎరువు చూడిపో అన్నాను. ఎరువు చూడిపో అనగానే నా గుంట ఎరువు అయింది, బ్లాక్ అయిపోయిందా అంటే అంది. అది తీసుకొని ఇంకో డబ్బాలో పోసుకో అని చెప్పా. అది తీసుకొని ఇంకో డబ్బాలో పోసుకుంది. ఇంకో డబ్బాలో పోసుకొని ఈ రోజు కిచెన్ వేస్ట్ అంతా ఆ గుంటలో నింపుతుంది. ఇప్పుడు ఇక్కడ మీకు అర్థమైంది ఏంటి, ఒక చిన్న గుంటలో మనం కొన్ని వందల మొక్కలని డెవలప్ చేసుకోవచ్చు. చెట్లని కుండీలని. అదే ఇంకా వీక్లీ వీక్లీ 10 డేస్లో మీకు ఎరువైపోతూ ఉంటుంది అన్నమాట. మట్టి కప్పితే చుట్టూ మట్టి ఉంటుంది, మధ్యలో పైన మట్టి ఉంటుంది, కాబట్టి తొందరగా ఎరువు అవుతుంది. అదే మీరు డబ్బాల్లో పోసుకొని ఎరువు చేయాలి అంటే అది కొంచెం 3 నెలలు 2 నెలలు అది ప్రాసెస్, అది సపరేట్ ఉంటుంది, అది కులిపోతుంటుంది, వాసన వస్తుంటుంది, అదంతా అది కొంచెం టెక్నాలజీ ఉంటుంది. కానీ ఇది సింపుల్ మెథడ్. మన భూమిలో మన ఎరువు వేసుకొని మనం ఇంట్లో మనం తినేసి పడేసిన తొక్కల్ని వేసుకొని దాన్ని ఎరువుగా చేసుకొని మళ్ళీ అదే తీసుకొచ్చి మన కుండీలో పోసుకుంటున్నాం. వాసన రాదు అసలు మీకు, అసలు కాదు ఒక ఎరువు అదేదో తెచ్చామనే ఫీలింగ్ ఉంటుంది. ఆ గుంట అలాగే ఉంటుంది, మీ కుండీలన్నీ నిండుతూ ఉంటాయి అన్నమాట.
ఇక్కడ పెరిగే ఏ మొక్కకు ఇప్పటి వరకు తెగుళ్లు రాలేదు, పురుగు సోకలేదు. కారణం నూర్జహాన్ మొక్కలకు అందించే ఎరువులనే చెప్పాలి. ముఖ్యంగా కిచెన్ వేస్టేజ్ మొక్కలకు ఎరువుగా వినియోగిస్తున్నారు. అప్పుడప్పుడు అవసరాన్ని బట్టి గో వ్యర్థాలను వినియోగిస్తున్నారు. ఈ ఎరువులను సైతం సంవత్సరానికి సరిపడే నిల్వ చేసుకుంటున్నారు. ఈ ఆర్గానిక్ ఎరువులను ఎలా తయారు చేస్తున్నారో ఆమె మాటల్లోనే విందాం.
ఎరువు ఎట్లా తయారు చేస్తానంటే ఇది పేడ ఇటు మాకు ఇంటి దగ్గర పని అమ్మాయిని తీసుకొచ్చి పెట్టమంటే పేడ తెచ్చి పెట్టిద్ది. అంటే మనం ఒక సంవత్సరానికి అట్లా స్టోరేజ్ చేసి పెట్టుకోవాలి మాకు అనుకున్న వాళ్ళకి. దీంట్లో ఏంటంటే పప్పుల పొడి అంటే మనం శనగపిండి కానీ ఏదో ఒక ఎనీ పిండులు ఒకటి, తర్వాత రాగి పిండి 1 కిలో, 1 కిలో రావి పిండి, 1 కిలో శనగపిండి వేసి కలిపేసి కొంచెం బెల్లం వేయాలండి. బెల్లం కొంచెం మట్టి ఇవి వేసి మొత్తం అదంతా కలబెట్టించేసి చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకుంటే మీకు ఎన్ని సంవత్సరాలైనా స్టోరేజ్ అలా ఉంటుంది. ఒక మొక్క వీక్ అనిపించిందండి, ఆ ఒక ఉండ తీసుకొని దాంట్లో వేసేసి నీళ్లు పోసామనుకోండి, ఇక బాగా పెరిగిద్ది. ఎనీ మొక్కలకు అట్లా వేసుకోవచ్చు అనమాట. అది అవైలబుల్ అట్లా పేడ దొరికే వాళ్ళు అట్లా తయారు చేసుకొని పెట్టుకుంటే మొక్కలు చాలా బాగా వస్తాయి. మేము ఇప్పుడు ఈ బెడ్స్ ఏర్పాటు చేసుకున్నామండి. బొప్పాయి, మునగ, దానిమ్మ వీటి గురించి పెద్ద మొక్కల గురించే మెయిన్ నేను కాన్సన్ట్రేషన్ చేసి కట్టించాను. జామ అది ఒకటే లెంత్ ఉంటే ఆ వేర్లు అనేవి అంతా వెళ్ళిపోతాయి, అంత ఆ చివరి నుంచి ఈ చివరి దాకా వెళ్తాయి కాబట్టి వేర్లకి వెళ్ళటానికి స్పేస్ ఎక్కువ ఉంటుంది. అందుకని నేను ఒకే ఇక మధ్యలో ఏం గ్యాప్స్ లేకుండా నేను ఒకటే కట్టాను. ఇప్పుడు అందుకని దాంట్లో 1 2 3 4 5 6 రకాల పండ్ల మొక్కలు వేసాను. దాంట్లో అన్నీ బాగా కాపు వస్తున్నాయి. తర్వాత ఈ చిన్న బెడ్స్ ఎందుకు కట్టించానంటే సింగిల్ ఒకటే మొక్క కావాలి, ఒకటే మొక్క పెట్టాలి అంటే వాటికి ఇంకా పోషకాలు అదొక్కటే అందుకుంటుంది అనమాట. మునగ చెట్టు నేను మా బాబు ఒక పెద్ద బాబుది బర్త్డే రోజు చేసి నాటానండి. అది నాటి 15 ఇయర్స్. అది ప్రతి చెట్టు మీద నేను ఎప్పుడు నాటానో పెద్ద చెట్ల మీద, చిన్న చెట్ల మీద అంటే పెట్టలేమనుకోండి, పెద్ద చెట్ల మీద డేట్ వేసి పెడతా ఉంటాను అనమాట. అది పోయిన తర్వాత మళ్ళీ అదే డేట్ పెడతాను గుర్తు కోసం, ఏ సంవత్సరంలో మనం ఆ మొక్క పెట్టామనేది గుర్తు కోసం అనమాట. ఈ మునగ పెట్టి నేను దగ్గర దగ్గర 10 ఇయర్స్ పైనే అవుతుంది. తర్వాత ఈ అరటి చక్కెరకేళండి మాకు ఊర్లో వస్తుంది. అది ఇప్పుడు 20 ఇయర్స్ నుంచి ఉంది. నేను పాత ఫోటోలు చూపిస్తాను, వాటిల్లో 20 ఇయర్స్ నుంచి అలాగే వస్తూనే ఉందన్నమాట. ప్రతి సంవత్సరం ఒక గెల వస్తూనే ఉంటుంది అనమాట. చామంతి ఇప్పుడు సీజన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ మొగ్గలు స్టార్ట్ అయినాయి చూడండి. జూలై ఆగస్టులో మనం చిన్న మొక్కలు తీసి పెట్టుకుంటాం. జూలై ఆగస్టులో పెట్టుకున్న తర్వాత పూలు వచ్చేసి ఇప్పుడు జనవరి డిసెంబర్కి అయిపోతాయి పూలు. అయిపోయిన తర్వాత డిసెంబర్లో మళ్ళా ఉన్న కొమ్మల్ని 2-3 కొమ్మలు తీసి పిలకలు పెట్టామనుకో, జనవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ మే దాకా మీకు ఈ పూలు మళ్ళీ కంటిన్యూ వస్తూనే ఉంటాయి అన్నమాట. 20 ఇయర్స్ అప్పుడు సూట్ కేసులు ఎక్కువ వాడేవాళ్ళం కదండి ప్రయాణాలకి, ఇక ఇప్పుడు వాడట్లేదు. అందుకని తీసి 2 సూట్ కేసులు ఉంటే 2 సూట్ కేసులు కట్ చేయించి కొంచెం అవి ఐరన్ అతని దగ్గర తీసుకెళ్ళి కట్ చేయించామండి. కట్ చేయించి వీటిలో మొక్కలు పెట్టాను. ఫైబర్ కాబట్టి మన ఇంట్లో ఉన్న సూట్ కేసులు ఏమన్నా ఉంటే మాత్రం ఈ విధంగా చేసుకుంటే ఎప్పుడు మీకు ఆకుకూరలు ఎప్పుడు ఉంటాయి. ఇది షాయిదూత్ అంటారండి. ఇది నేను మా ఊర్లో తీసుకొచ్చాను. అది పల్లెటూరులో ఒక కొమ్మ తీసుకొచ్చి పెడితేనే బతికింది. ఇది బతికిన తర్వాత ఇది 10 ఇయర్స్ నుంచి నా దగ్గర ఉందండి. ఇది 10 ఇయర్స్ నుంచి ప్రతి నెల ఆకు తీయగానే ఈ పళ్ళు అయిపోయిన తర్వాత ఆకు తుంచేసేయాలి. ఆకు తుంచేస్తే మళ్ళీ స్టార్ట్ అయింది. తర్వాత ఇవి అద్దాలు ఎందుకు పెట్టానంటే పావురాళ్ళు అండి. మా ఇంట్లో విపరీతమైన పావురాళ్ళు, ఆకుకూరలు ఏవి రానీరు. ఈ పండ్లు కోసం నేను ఇది పెడితే ఈ పళ్ళు ఉన్నాయి చెట్టున, లేకపోతే 2 డేస్లో మొత్తం తినేసేవి.
ఈ అద్దాలు అక్కడొకటి అక్కడొకటి పెట్టానండి. ఇవన్నీ కూడా నేను ఈ పావురాల గురించి. ఈ ఆకుకూర పెద్దగా అయిన తర్వాత రావు, చిన్నగా ఉన్నప్పుడు మొత్తం తినేస్తుంటాయి అన్నమాట. పాలకూర తింటే అన్నీ తింటాయి అన్నమాట ఈ పావురాలు. ఇది చిక్కుడు అండి. చిక్కుడు మా దగ్గర 4 రకాల వెరైటీస్ చిక్కుడులు ఉన్నాయి. ఇరగదీసిన కొమ్మలు జస్ట్ పందిరి మనకి ఊర్లలో పందిరి వేసినట్టే వేస్తూ ఉంటాను ఇక్కడంతా. సంవత్సరం అంతా ఆ పందిరి అలాగే ఉంటుంది. బకెట్ బకెట్లు వస్తాయండి చిక్కుట్లు. ఈ ఆవకూర అండి, ఆవాలు వేస్తే వస్తుందంట. ఇది మనకు అటు ఢిల్లీ వాళ్ళందరికీ బాగా పరిచయమైన మొక్క. మన దగ్గర మాత్రం మనం ఈ ఆవాకునైతే మనం తినం, నాకు తెలియదు. తర్వాత నేను మా ఇంట్లో కిరాయిల వాళ్ళు ఉంటే చెప్పారనమాట. సరే అని ఇది మైక్రో గ్రీన్స్ లాగా పెంచాను ఈ ఆవాకు. తర్వాత ఈ ఫ్లాక్స్ అండి, ఇవి ఈ ఫ్లాక్స్ అంటే అవిసె గింజలు, అవిసె గింజలతోటి మైక్రో గ్రీన్స్. తర్వాత ఇది బఠానీ, ఈ బఠానీ గింజలతోటి మైక్రో గ్రీన్స్ అండి. ఇది ఇలా మైక్రో గ్రీన్స్ కూడా నేను డెవలప్ చేస్తున్నాను. ఇది క్యాప్సికమ్ అండి. క్యాప్సికము ఒక చిన్న బకెట్లోని ఇంతగానో 4 కాయలు వచ్చినాయండి. ఇంకా ఇవి తుంచేస్తే ఇంకా వస్తూ ఉంటాయి. అలా ఒక 4 మొక్కలు వేసుకున్నామంటే మనకి నెలంతా కూరగాయలు వచ్చేస్తుంటాయి. తర్వాత వంకాయలండి. మా అమ్మమ్మ గారి ఊర్లో ఉండేది ఇది మోటుమాల, అమ్మమ్మ వాళ్ళది. మోటుమాల వంకాయ అంటే అంత ఫేమస్. అమ్మమ్మ తరంలో అవే తిన్నారు, అమ్మ వాళ్ళు అవే తినేవాళ్ళు. లాస్ట్కి మేము వచ్చిన తర్వాత మేము ఇవే తింటున్నాం అనమాట. ఇవి వైట్ వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు బ్లాక్ ఉన్న తర్వాత వైట్ వస్తుంది. వైట్ బ్లాక్ మిక్స్ అయ్యి ఉంటుంది అనమాట. ఇది మోటుమాల వంకాయ అంటారు. ఇది విపరీతమైన కాయ ఉంటుందండి, కాపు గుత్తులు గుత్తులు వస్తుంది. ఇది దానిమ్మ, ఇది స్పెషల్. ఏ దగ్గర దగ్గర 12 ఇయర్స్ అండి ఇది వేసి. 2009లో నేను ఈ చెట్టు వేసాను. వేసిన తర్వాత ఇది దీని గురించే, దానిమ్మ గురించే నేను ప్రత్యేకంగా ఇట్లా కట్టించానండి. ఇది 2 feet height, ఇట్లా హోల్స్ పెట్టించేసి లోపల బండలు సేమ్ బండలు వేసేసి బండల మీద నేను గోడ కట్టించాము. గోడ కట్టించిన దీనికి ఎక్కువ దానిమ్మకి ఎక్కువ స్పేస్ కావాలి కాబోలు అనుకొని నేను స్టార్టింగ్ అంత పెద్దగా కట్టించాను. తర్వాత ఇవి వేర్లు ఇంతవరకే పాకినాయి, పెద్ద స్పేస్ తీసుకోవట్లేదు. అందుకని నేను ఇంకా ఒక మొక్కగా ఇది బొప్పాయి వేసా. ఇక్కడ బొప్పాయి వేయగానే విపరీతంగా వచ్చిందండి. 1 year ఇది వేసి ఇప్పుడు 3 కాపులు తీసుకున్నాను, అది 4వ కాపు. ఇది మా చిన్న బాబు బర్త్డేకి వేశానండి. ఇది 2009 15 ఆగస్టు పుట్టాడు. ఆగస్టు 15 మా చిన్న బాబు పుట్టాడు. ఆ రోజు నేను ప్రత్యేకంగా ఏదో ఒక పండ్ల మొక్క పెట్టాలి మా బాబు బర్త్డేకి అని చెప్పేసి నేను ఇది మళ్ళీ అలాగే సేమ్ అప్పుడే కట్టించాము. అప్పుడు ఆకుకూరలు కూరగాయలు ఉండేవి దీంట్లో, అవన్నీ తీసేసి సపోటా మొక్క పెట్టి 10 years 1 year నుంచి కాపు అప్పటి నుంచి వందలు కాదు వేలు చెప్పొచ్చు, వేలల్లో కాసిందనమాట. ఇది బత్తాయి చెప్పాలండి. వేసి ఇది 2 ఇయర్సే. ఈ బత్తాయి అంటే మనకేమొచ్చిద్ది అది అని అనుకుంటే 2 years, సంవత్సరానికి 2 కాపులు వస్తాయి ఇవి కూడా.
విపరీతమైన కాయలండి ఇవి. 60-70 మొగ్గ పిందులు వచ్చినాయి. అన్నీ తీసేసాను నేను, అంత రాదు చిన్న చెట్టు కదా అని ఒక 12 కాయలే ఉంచాను, అవి పెరుగుతున్నాయి. ఇది కొత్తిమీర అండి. కొత్తిమీర ఈ మెంతి కూర ఎలా వేసానంటే, ఇది మనం కన్స్ట్రక్షన్ చేసినప్పుడు స్టాండ్ అండి ఇది. ఈ స్టాండ్స్ 2 తెప్పించారు, అవిగా వేస్ట్గా పడేశారు. సరే వీటి మీద మొక్కలు పెడదామని చెప్పి నేను కొంచెం ఇక్కడ ఐడియా చేసి ఇది అట్టపెట్టండి. కార్డ్బోర్డ్స్ మన దగ్గర ఎక్కడంటే అక్కడ దొరుకుతుంటాయి కదా మన ఇంట్లో వచ్చి. ఈ అట్టపెట్టెలో ఈ కొత్తిమీరకి ఈ అట్టపెట్టి ఒకటి, దీనికి చుట్టూ ఫెవికాల్తోటి కవర్స్ చుట్టూ సెట్ చేసుకోవాలండి, ఎక్కడ నీళ్ళు పోకుండా మధ్యలో హోల్స్ పెట్టాలి. ఈ కొత్తిమీర వేసుకుంటే ఎప్పుడు ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి ఇది వర్షానికి ఎండకి ఏమి కాలేదండి. 2 ఇయర్స్ ఇది. దీంట్లో కొత్తిమీర ఇది ఒక్క దాంట్లో ఇప్పుడు 10 కుండీలు పెట్టాలి కొత్తిమీరకి. ఇప్పుడు నెల నెల ఇది మార్చండి అది మార్చండి, అది అంతా ఆ ప్రొసీజర్ అవసరం లేదు. ఒకటే పెట్టుకొని ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఈ పూత వస్తుంది కదండి. ఈ పూత వచ్చే టైంలో మళ్ళీ గింజలు వేసుకోవాలి లోపల. మన కొత్తిమీర గింజలు మళ్ళీ చల్లుకుంటే ఇది కట్ చేసేసరికి అవి చిన్న చిన్న ముక్కలు వచ్చి ఉంటాయి, అవి మళ్ళీ కంటిన్యూ అవుతుంటాయి. ఆ విధంగా కంటిన్యూ చేసుకుంటే మీకు సంవత్సరం అంతా కొత్తిమీర ఒకే దాంట్లో ఎప్పుడూ మీ చేతి కింద ఉంటుంది అనమాట. కొత్తిమీర ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకునేటట్టు ఉంటుంది. మళ్ళీ ఒకటే బాక్స్, ఇక 10 బాక్సులు పెట్టాల్సిన అవసరం లేదు. పుదీనా కూడా అంతే. తర్వాత ఇక్కడ మెంతి కూర వేసానండి. ఇది బాక్సే, ఇది అట్టపెట్టె. అట్టపెట్టికి స్ట్రాంగ్గా నేను ఫెవికాలు పెట్టి మంచిగా ఎక్కడ నీకు ప్రాబ్లం రాకుండా కట్టేశాను. కింద కూడా అట్లాగే అనమాట, ఫెవికాలతోటి హోల్స్ పెట్టి ఫెవికాలతోటి అంటించేసాను. పిచ్చుకల కోసం వాటర్ పెడతానండి. ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదా, విడిగా అయితే నేనేమి ఇక అవే తింటా ఉంటాయి, అక్కడ తిరుగుతూ ఉంటాయి. ఈ వాటరు, ఈ బియ్యం కొంచెం జొన్నలో బియ్యం ఏ ఒకటి వేసి ఈ ఉట్టులు కూడా నేనే చేసుకున్నాను. ఈ టీ షర్ట్ తోటి ఉట్టిలు చేశాను. ఇదేమో తాడు. పిచ్చుకల గురించి అక్కడక్కడ అంతా పెడతానండి. ఈ బ్లాక్ ద్రాక్ష అండి, గుత్తులు గుత్తులు అంతా బాగా వచ్చేసింది. ఈ 1 ఇయర్ కూడా కాలేదండి నేను వేసిది. ఇప్పుడు పక్షులు తినే కవర్లు కట్టబట్టి పక్షులు తినలేదు. ఫస్ట్ ఫ్లోర్లో వెళ్ళిచ్చాం, పైన అల్లుకుంది. నాకే ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా వచ్చిందండి.
తోటల నుంచి వచ్చిన ఉత్పత్తులతో ఇంట్లోనే నేచురల్ ప్రొడక్ట్స్ను తయారు చేసుకుంటున్నారు. తులసి, పుదీనా, ఎండిన చామంతి పూలతో టీ పౌడర్ను తయారు చేసుకుని ఇంట్లో వినియోగిస్తున్నారు. షుగర్ వ్యాధిగ్రస్తులు పళ్లపోటు నుంచి ఉపశమనం పొందే టూత్ పౌడర్ను మొక్కల ఆకులతో తయారు చేశారు నూర్జహాన్. అంతేకాదు, షుగర్, క్యాన్సర్ వ్యాధులు దరిచేరకుండా ప్రత్యేకంగా ఒక ట్యాబ్లెట్ను రూపొందించారు. ఆ వివరాలు ఇప్పుడు మీకోసం.
ఇది టీ పౌడర్ అండి. టీ పౌడర్ నేను ఇంట్లోనే తయారు చేస్తాను. పుదీనా, తులసి ఆకులు, పుదీనా ఆకులు, చామంతి పూలు ఎండిపోయి ఉంటాయి కదండి, చామంతి ఫ్లేవర్ వస్తుంది అనమాట ఎండిపోయిన పూలు. ఇది ఇంకా లవంగాలు, ఇది అల్లం ఎండబెట్టి అల్లం వేస్తానండి. యాలుక్కాయలు ఇవన్నీ వేసేసి పౌడర్ చేసి ఈ టీ పొడికి మేము గ్రీన్ టీ లాగా ఇదే వాడతామండి. ఇది టూత్ పేస్ట్ వాడినండి నేను. ఇది పళ్ళపొడిలాగా నేను మా తోటలో ఆకులతో తయారు చేశాను. ఇది తులసి ఆకులు, పుదీనా ఆకులు, పసుపు, కొంచెం ఉప్పు ఇవి వేసి పౌడర్ చేసుకొని పెట్టుకుంటే పళ్ళు షుగర్ వాళ్ళకి చాలా మంచిదండి. పళ్ళ ప్రాబ్లమ్స్ వస్తాయి షుగర్ వాళ్ళకి, షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళకి. ఆ వాళ్ళకి ఇది వనక వాడితే అసలు పళ్ళు నొప్పులు కానీ, పళ్ళల్లో బ్లడ్ రావటం కానీ, మళ్ళీ వేపాకండి, వేపాకు కూడా వేయాలి. వేపాకు, తులసాకులు, పుదీనా, ఉప్పు, పసుపు, ఈ 5 ఐటమ్స్ వేసి పళ్ళపొడిలాగా చేసుకొని రోజు బ్రష్ మీద వేసుకొని ఇది మామూలుగా పేస్ట్ లాగే యూజ్ చేసుకోవాలి 2 టైమ్స్. అసలు పళ్ళకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవి రావండి. ఇది క్యాన్సర్లు కూడా రావు. ఇది టాబ్లెట్స్ ఎలా చేసుకోవాలంటే వేపాకు, పసుపు, ఉప్పు, వెల్లుల్లి అండి, వెల్లుల్లి, తర్వాత కరివేపాకు, వేపాకు, కరివేపాకు, తులసి, పసుపు, వెల్లుల్లి, ఈ 5-6 వెరైటీసు ఇట్లా ట్యాబ్లెట్స్ చేసుకొని, వెల్లుల్లి మనం మిక్సీ చేసినప్పుడు తడి వస్తుందండి. ఆ తడిని పొడి వాటిల్లో కలుపుకొని ఎండబెట్టుకొని పౌడర్ చేసుకోవాలి. వేపాకు, పుదీనా, తులసి, కరివేపాకు, పసుపు, వెల్లుల్లి, ఈ 5-6 ఐటమ్స్ చేసుకొని ఇట్లా ట్యాబ్లెట్ లాగా చేసుకొని పెట్టుకొని రోజు ఉదయం 2, సాయంత్రం 2 అన్నానికి ముందు కనుక వేసుకుంటే ఎలాంటి క్యాన్సర్లు కానీ, ఈ షుగర్లకు ట్యాబ్లెట్లు వాడాల్సిన అవసరం కానీ అన్నీ ఏవీ రావండి. నాది అనుభవం అన్నమాట ఇది. ఇప్పుడు మైక్రో గ్రీన్స్ బాగా ఫేమస్ అయిపోయినాయండి. అంటే చిన్న ఒక 4 ఇంచులు 5 ఇంచులు రాగానే అది ప్రోటీన్స్ విటమిన్స్ బాగుంటుంది అని నేను ట్రై చేద్దామని చేశాను. అక్కడ ఇందాక చూపించిన దగ్గర ఉన్నాయి కదండి మైక్రో గ్రీన్స్, వాటితో పాటు ఈ 5 రకాలు వేశాను. ఇది కందులు, ఇవి అలసందలు, శనగలు బయట మెంతులు, రాగులు అవన్నీ బయట వేసానండి. ఇవి 3-4 డేస్లో కొంచెం నీడలో పెట్టాలని లోపల పెట్టాను. ఇక రేపు బయట పెట్టేస్తే కొంచెం ఒక 5-6 ఇంచులు పైకి వస్తుంది మొక్క. అప్పుడు కట్ చేసుకొని మనం సలాడ్స్లో అన్నింటిలో యూజ్ చేసుకోవచ్చు. కిచెన్ వేస్టేజ్ తోటి నేను ఇట్లా డబ్బాలు వేసి చూద్దాము, ఇది ఏమైనా స్టోరీ వైజ్ ఉంటుందని ఇప్పుడు ట్రై చేస్తున్నానండి. ట్రై చేసి ఇప్పుడు నేనేం చేశానంటే ఒక 10 డేస్ కిచెన్ వేస్టేజ్ తీసుకొచ్చి దాని మీద ఒక లేయర్ మట్టి పోసానండి. తర్వాత ఒక 10 డేస్ కిచెన్ వేస్టేజ్ లేయరు, అలా మట్టి లేయర్ లేయర్లుగా తీసుకొచ్చి ఇక్కడ ఇది డబ్బా నిండిపోయిన తర్వాత ఒక నెల రోజులు అలా ఉంచితే లోపలంతా నీకు ఎరువు అయిపోద్ది అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఫస్ట్ టైం నేను ఇలా పెట్టడం, మామూలుగా అయితే ఎప్పుడు అక్కడే పెడతాను. తర్వాత ఈ డబ్బాకి ఎయిర్ పోవటానికని హోల్స్ పెట్టాను, కింద హోల్స్ సైడ్ హోల్స్ పెట్టామండి. సైడ్ హోల్స్ పెట్టేసి ఇక ఎరువు తయారు చేస్తున్నాం. ఇప్పుడు దీని మీద మట్టి పోసేసేయాలి. మట్టి పోసేస్తే ఇది ఎరువు అయిపోద్దండి. మేము ఈ విధంగా పెంచుతున్నాము. మీరు ఇలాగ పెంచుకుంటారని ఆశిస్తున్నాము. సింపుల్గా ఎక్కువ ఖర్చు లేకుండా ఇంట్లో వస్తువులతోటే, మన ఇంట్లో మన కిచెన్ వేస్టేజ్ తోటే మనం ఇలా ఇన్ని మొక్కలు నేను పెంచుతున్నాను కదా, మీరు కూడా అలా ట్రై చేసుకొని పెంచాలని ఆశిస్తున్నాము.
హైదరాబాద్లో ల్యాండ్ ఉండదు కాబట్టి roof garden మీద బాగా ఇంట్రెస్ట్ పెంచుకొని roof garden బాగా డెవలప్ చేసి ఇక్కడ ఆకుకూరలు కానీ, తర్వాత కాయగూరలు, తర్వాత ఈ ఫ్రూట్స్ సార్, ఇవన్నీ పైన పండిస్తున్నాం సార్. ఆర్గానిక్ ఎరువులతోటి ఆర్గానిక్ ఫుడ్ మాకు మా భార్య విపరీతంగా డెవలప్ చేసి మాకు ఇంటి ఆకుకూరలు, ఇంటి కూరగాయలు, ఇంటి ఫ్రూట్స్ ఇవన్నీ మాకు సమకూర్చి ఇవి మాకు ఇస్తుంది సార్. రూఫ్ గార్డెన్లో ఉండే కూరగాయలు, ఆకుకూరలు ఇవి తినటం స్టార్ట్ చేసిన తర్వాత ఎంతో టేస్ట్గా, చాలా హ్యాపీగా, చాలా బాగుంది సార్.
మీరు చూశారు కదా ఈ మొక్కలని, మా మదర్కి చాలా ఇంట్రెస్ట్ అండి దీని మీద. నేను జనరల్గా మా మదర్కి డయాబెటీస్ ఉందండి. సో నేను వాకింగ్ చేయమని రోజు సజెస్ట్ చేస్తూ ఉంటాను. కానీ మా మమ్మీ మాత్రం ఒకటే మాట అంటుంది, పొద్దున సాయంత్రం ఎవ్రీడే 1 అవర్ వస్తారండి, ఇక్కడంతా పని చేస్తారు మొక్కల వర్క్. సో అది మోర్ దెన్ ఇనఫ్ అండి మీకు. ఒకవేళ ఉంటే అది మీకు ఫ్రెష్ మైండ్ కూడా ఇస్తుంది. ప్లస్ ఈ వర్క్ చేసేటప్పుడు మీరు ఒక రన్నింగ్ అయితే ఒక హ్యాబిట్ లాగా ఒక ఏదో ఒక చెయ్యాలి అన్నట్టుగా ఉంటుంది. కానీ ఈ మొక్కల వర్క్ మాత్రం హాయిగా 1 అవర్ అసలు తెలియదండి మీకు. And it involves physical activity as well. So అలా చేయడం వల్ల మీకు మీ డయాబెటీస్ కానీ మీ ఓవరాల్ హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుందండి. So I would thank you mom, మీరు ఇంత పెంచినందుకు. It would be inspiration for others as well.
ఇంట్లో కూరగాయలను పండించడానికి ముఖ్యంగా కావలసినది మానసిక సంసిద్ధత, ఆ తరువాత ఆసక్తి, సమయం, శ్రమ, సృజనాత్మకత అనేవి ప్రధాన పెట్టుబడులు. ఇవన్నీ ఉన్నట్లయితే మొక్కలను ఎక్కడెక్కడ పెంచాలో చక్కటి ఆలోచనలు వస్తాయంటారు ఈమె. ప్రతి ఒక్కరూ తమ అవసరాల నిమిత్తమైనా ఇంట్లో తప్పనిసరిగా మొక్కలను పెంచుకోవాలంటున్నారు. ఆరోగ్యంగా జీవించాలని సూచిస్తున్నారు. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం.